అందరికీ నమస్కారం. మీ సహోదరి రేణుకని మాట్లాడుతున్నాను. అందరికీ కూడా తెలుసు, మనము మినీగా ఉండి ఎన్ని కష్టాలు ఎన్ని రోజులు అనుభవించాము. మనకి జీవో వచ్చిన తర్వాత కూడా ఎన్నో ఆశలతో మనం ఉన్నాము. అయినా కానీ మూడు నెలల శాలరీ ఇచ్చి తర్వాత మిగతా శాలరీస్ మనకి పన్నెండు నెలల నుండి శాలరీస్ రాక చాలా ఇబ్బందులు పడ్డాం. అయినా మన కష్టాలు ఇంకా తీరలేవే, ఇంకా ఈ సమస్య పైనే ఉన్నామని చెప్పేసి చాలా బాధపడ్డాం. అలాగే మనం అందరం కూడా ఐక్యంగా ఒక యూనిటీగా ఉండి మన సమస్యను పరిష్కరించడం కోసమని మన అక్కగారైన వరలక్ష్మక్క గారు చాలా సందర్భాలుగా పరిపాల ఏంటి అధికారులను మరియు కమిషనర్ మేడంని ఫైనాన్స్లో చాలాసార్లు వెళ్ళి కలవడం జరిగింది. అట్లాగే మనకి ఎండ వేసవి సెలవుల గురించి కూడా వన్ మంత్ సెలవులు కావాలని ఎన్నో సంవత్సరాల నుండి అడుగుతున్నాం. అయినా కానీ ఈ సంవత్సరం ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది అని చెప్పేసి అక్కగారు చెప్పడం వల్ల చాలాసార్లు అధికారులకి ఆన్లైన్ లెటర్స్ ద్వారా కానీ ఫోన్ల ద్వారా కానీ టచ్లో ఉండడం వల్ల కూడా మనకి ఈరో ఈరోజు మినీ మెయిన్ టీచర్కి ఆయాకి సెలవులు ఉండేవి, కానీ మనకి ఖచ్చితంగా సెంటర్లో ఉండాలి మినీ మినీ వాళ్ళు అని చెప్పేవాళ్ళు. అలాంటిది ఈ సంవత్సరం మనము ఒక నెల సెలవులు కూడా తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది మన అందరికీ మినీ వాళ్ళకి మళ్ళీ ఒక విజయం సాధించుకున్నట్టుగా మనం అందరం కూడా సం ఆనందపడాలి. అట్లాగే మనకి పాత జీతాలు పడుతున్నాయని బాధలో ఉన్నాము. మొన్న మేడం గారు, కమిషనర్ మేడం గారు పిలిచి మనకి మన యూనియన్ ద్వారా మనకి కూడా పిలిచి ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో మేడం గారు చెప్పారు, మనకి ఈ నెల నుండి మెయిన్ శాలరీ అంటే ఏంటి మెయిన్ శాలరీ పడుతుంది, ఈ నెల నుండి కంటిన్యూషన్గా మెయిన్ శాలరీ పడుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విషయంలో చాలా సంతోషాన్ని మనమందరం కూడా మేడం గారికి కృతజ్ఞత తెలుపుతున్నాము. కానీ మన బాధ అంతా ఏంటంటే పాత జీతాలు మనకి ఏవైతే పాత జీతం సగం జీతం పడ్డాయో పూర్తి వేతనం కూడా మనకు చెల్లించాలని చెప్పేసి మేడం గారిని మళ్ళీ ఒకసారి అక్కగారు కమిషనర్ ఆఫీస్కి వచ్చి కలిసి చెప్పడం జరిగింది. ఈ విషయం అక్కగారు నిరంతరం మన సమస్యలపైన నిర్విరామంగా కష్టపడుతున్నారు. ఈ విషయం అందరూ కూడా గుర్తించాలి. అందరికీ తెలుసు ఈ విషయంలో మినీ అంగన్వాడీస్ కోసం కష్టపడ్డది ఎవరు అన్నది మన అందరి హృదయాల్లో ఉంది. కానీ ఎవరి మాటలు పేపర్లలో ఎక్కడనో ఎవరు ఏ యూనియన్లు చెప్పుకున్నా కానీ మన అందరికీ తెలుసు. ఆ పేపర్లో చూడగానే కూడా మనకి ఒకటే తెలుసు, అర్థమవుతుంది, మా వరలక్ష్మి అక్కగారు చేశారని చెప్పేసి ప్రతి ఒక్కరి మనసులో ఉంది. ఈ విషయం అందరూ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మనకి ఈ సమస్య ఇప్పుడు మెయిన్ శాలరీ వస్తుంది, ఇప్పటి నుండి మనకి మెయిన్ టీచర్లతో సమానమైన జీతం రాబోతుంది. అందరికీ కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి కంగ్రాచులేషన్. అదేవిధంగా ఆ మెయిన్ శాలరీ రావడంతో మన పాత జీతం అలాగే ఉండిపోతుంది. కాబట్టి మనం అందరం ఐక్యంగా ఉండి ఈ సమస్య పైన కూడా మనము పోరాటం చేసి అక్క వెనకాల ఉండి మనము ఖచ్చితంగా ఈ విజయం మన ఒక్క రూపాయి కూడా ఎక్కడ వెళ్ళకుండా మన అకౌంట్లో పడేటట్టుగా అక్క వెంబడ ఉండి మన శాలరీ సంపాదించుకుందాము. అదేవిధంగా మనకి ఆన్లైన్ వరకు మెయిన్ టీచర్లతో సమానంగా చేయిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా మనకి డిజబిలిటీ అని ఒక యాప్ పెట్టారు. ఆ యాప్లో చాలా నలభై రెండు ఫార్టీ టూ కాలమ్స్ ఉన్నాయి. ఆ కాలమ్స్ ఎంత ఫిలపింగ్ చేయాలి, ఎంతమంది ఒక్కొక్క సెంటర్లో ఎనభై మంది ఉంటారు, నలభై రెండు మంది ఉంటారు. ఆ సెంటర్ పిల్లలందరినీ కూడా చేయడం ఎంత వర్క్ ఉందో ఒక్కసారి మనల్ని కూడా అర్థం చేసుకోవాలి. ఆయా టీచర్ పని చేస్తూ కూడా ఇంత పని చేయాల్సి వస్తుంది. ఈ విధంగా మన బాధలు కూడా అర్థం చేసుకొని మనకి త్వరలో ఆయానియాలని చెప్పేసి ప్రభుత్వానికి కానీ మనము విన్నపించుకుంటున్నాము మన యూనియన్ తరఫున అందరం కూడా. అదేవిధంగా ఇంకోటి, కొన్ని దగ్గరలో టీచర్ ఏంటి పిల్లలు తక్కువగా ఉన్నారని చెప్పేసి చాలా దగ్గర నుండి ఫోన్లు చేస్తున్నారు. నాకు కూడా ఫోన్లు చేయడం జరుగుతుంది. ఏంటంటే పిల్లలు తక్కువగా ఉన్నారు, మీ సెంటర్లు తీసేస్తామనడం, మెర్జి చేస్తామనడం, ఈ విధంగా చేస్తున్నారు. కానీ మనం ఎవరం కూడా భయపడొద్దు. ఎందుకంటే మనకి ఆల్రెడీ జీవో వచ్చింది, అందరి చేతిలో జీవో కాపీ ఉంది కాబట్టి ఎవరు కూడా భయపడకుండా మన జాబులకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మన వెనుక అక్క ఉంది, అదందరం కూడా మినీ టీచర్స్ అందరం కూడా గుర్తుంచుకోవాలి. మన బలం మన అక్క, అలాగే మన జీవో కాపీ కూడా మన చేతిలో ఉంది కాబట్టి మనకి మన జాబులు ఎటు పోవు. ఆ విషయము ప్రతి ఒక్క టీచర్ కూడా గుర్తుంచుకోవాలి, మినీ టీచర్స్. ఎందుకంటే చాలా సమస్యలతో బాధపడుతున్నారు. ఆ బాధ ఎవరికి చెప్పుకుందామా, ఏ యూనియన్ పట్టించుకోదు. ఇది ఒకటి ఖచ్చితంగా గుర్తుంచుకోండి. మన బాధలన్నీ తీర్చేది కేవలం మన మినీ యూనియన్ ఏదైతే స్థాపించుకున్నామో ఆ మినీ యూనియన్ ద్వారానే మనం ఏ సమస్యనైనా పరిష్కరించుకుంటామని చెప్పేసి మళ్ళొకసారి సోదరి మనులందరికీ కూడా విన్నపించుకుంటున్నాను. అదేవిధంగా ఆయాలు మాత్రం త్వరలో రావాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి అక్కగారు మొన్న ఫైనాన్స్ ఆఫీస్కి కూడా వెళ్ళి మన పాత శాలరీస్ పై, పాత జీతాల పైన మాట్లాడడం జరిగింది. పేపరులో ఇవ్వడం వల్ల కూడా మనకి మంత్రి గారైన సీతక్క గారు రియాక్ట్ అయ్యి తెల్లవారే తను నేను మినీ వాళ్ళకి ఈ నెల నుండి మెయిన్ శాలరీ వేస్తున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మనం ఒకటే, ఈ నెల నుండి ఏప్రిల్ నెల నుండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుండి వేస్తే మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండే మనకి మెయిన్ శాలరీస్ వస్తాయని చెప్పేసి వచ్చాయి. మరి పాత జీతాలు వస్తాయా రావా అన్న దాంట్లో ఉండి ఇప్పుడు సమస్య పరిష్కరించడం కోసం అని పన్నెండు నెలల జీతం కూడా మనకి పడాలని చెప్పేసి అక్క నిర్విరామంగా కష్టపడుతున్నారు. కాబట్టి మనం అందరం సహకరించి ఇంకా ఎన్నో సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సోదరిమణులందరికీ కోరుకుంటున్నాను. Thank you.